Karthika Puranam రెండవ అధ్యాయం సోమవార వ్రత మహిమ. జనక, ఇంతవరకు నీకు కార్తీక మాసంలో ఆచరించవలసిన విధిక్రమం మాత్రమే తెలియజేశాను. కార్తీక మాసంలో సోమవార వ్రతానికి ప్రత్యేక ప్రాముఖ్యం కలదు. కాబట్టి సోమవార వ్రత విధానాన్ని, దాని మహిమను గురించి వివరిస్తాను, ఆలకింపుము అని చెప్పారు. ఇప్పటి వరకు వశిష్ఠ మహాముని మొదటి అధ్యాయంలో ఎలా చేయాలి వ్రతం అని చెప్పారు. ఈ రెండో రోజు పారాయణంలో కార్తీక సోమవారం ఒక ప్రత్యేకత, అప్పుడు వ్రతం చేయడం వల్ల కలిగే ఫలితాలు అవన్నీ చెప్తారంట. విందాం మనందరం. కార్తీక మాసంలో సోమవారం శివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఆ రోజున స్త్రీ గాని పురుషుడు కానీ ఏ జాతి వారైనా కానీ రోజంతా ఉపవాసం ఉండి నదీ స్నానం చేసి తమ శక్తి కొద్దీ దాన ధర్మములు చేసి నిష్ఠతో శివదేవునకు బిల్వపత్రములతో అభిషేకం చేసి సాయంత్రము నక్షత్ర దర్శనం చేసిన తరువాత భుజింపవలెను. ఈ విధముగా నిష్ఠతో ఉండి ఆ రాత్రి అంతా జాగారణ చేసి పురాణ పఠనం మొలరించి తెల్లవారిన తరువాత నదికి వెళ్ళి స్నానం చేసి తిలాదానం చేసి తమ శక్తి కొద్దీ పేదలకు అన్నదానం చేయాలి. అలాగ చేయలేని వారు కనీసం ముగ్గురు బ్రాహ్మణులకైనా కూడా తృప్తిగా భోజనం పెట్టి తాము భుజించాలి. ఉండగలిగిన వారు సోమవారం నాడు రెండు పూటలా భోజనం కానీ ఏ విధమైన పలాహారం కానీ తీసుకోకుండా ఉండడం మంచిది. ఇలాగా కార్తీక మాసం నందు వచ్చే సోమవార వ్రతమును చేసిన పరమేశ్వరుడు కైలాస ప్రాప్తి కలిగించి శివ సన్నిధికి చేర్చును. భర్తలేని వితంతువు సోమవార వ్రతం చేసి శివపూజ చేసినచో కైలాస ప్రాప్తియు, విష్ణు పూజ చేసినచో వైకుంఠ ప్రాప్తియు పొందును. దీనికి ఉదాహరణంగా ఒక ఇతిహాసం ఉంది. దానిని నీకు తెలియచేస్తాను, శ్రద్ధగా విను అని చెప్తున్నారు. కార్తీక సోమవార ఫలం వల్ల కుక్క కైలాసానికి వెళ్ళుట, ఈ కథ గురించి ఉంటుంది దీంట్లో. పూర్వకాలంలో కాశ్మీర దేశములో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను పురోహిత వృత్తిని చేపట్టి తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవారు. అతనికి చాలా దినాల తర్వాత ఒక కుమార్తె కలిగింది. ఆమె పేరు స్వాతంత్ర నిష్ఠురి. తండ్రి ఆమెను సౌరాష్ట్ర దేశీయుడైన మిత్రశర్మ అనే సద్బ్రాహ్మణుడైన యువకునికిచ్చి పెళ్లి చేశారు. ఆ బ్రాహ్మణ యువకుడు నాలుగు వేదములు శాస్త్రములు అభ్యసించిన వాడైనందున సదాచార పరాయణుడై ఉండేవారు. అతడు భూతదయ కలిగినవాడు, నిత్య సత్యవాది, నిరంతరం భగవన్నామస్మరణ చేస్తూ ఉండేవాడు. కానీ అతన్ని అపరబ్రహ్మ అని కూడా కొంతమంది పిలిచేవారు. అటువంటి ఉత్తమ పురుషుని భార్య అయిన నిష్ఠురి యవ్వన గర్వముతో కన్ను మిన్ను కానకుండా పెద్దలను దూషిస్తూ, అత్తమామలను భర్తను తిడుతూ కొట్టుతూ రక్కుచు పరపురుష సాంగత్యం ఉండి వ్యభిచారిణి అయి తన ప్రియులు తెచ్చిన తినుబండారాలు, బట్టలు, పువ్వులు ధరిస్తూ దుష్టురాలై తిరుగుచుండగా వంశమునకు అప్రతిష్ట తెచ్చుచున్నదని అత్తమామలు ఆమెని ఇంటి నుంచి పంపించేశారనమాట.
సో ఇలాగ అన్ని పాప పనులన్నీ చేసేది ఆవిడ. అందువల్ల అత్తమామలు ఆమెను పంపించేశారు. కానీ శాంత స్వరూపుడైన ఆమె భర్త ఆమెను క్షమించి ఆమె ఎంత నీచ కార్యాలు చేసినా కూడా సహించి చీపో అనకుండా విడవకుండా ఆమెతోనే కాపురం చేసేవాడు పాపం. అని చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా నిష్ఠురి గయాలితనమునకు ఏవగించుకొని ఆమెకు కర్కస అనే పేరు పెట్టి ఎగతాళి చేస్తూ ఉండేవాళ్ళు. అప్పటి నుంచి అందరూ ఆమెని కర్కస అనే పిలుస్తూ ఉండేవాళ్ళు. ఇలా కొంతకాలం జరిగిన తర్వాత ఆ కర్కశ ఒకనాటి రాత్రి తన భర్త గాఢ నిద్రలో ఉంటూ ఉండేటప్పుడు మెల్లగా లేచి తాళి కట్టిన భర్త అన్న విచక్షణ కూడా లేకుండా, దయాదాక్షిణ్యాలు కూడా లేకుండా ఒక బండరాయిని తెచ్చి అతని తలపై గట్టిగా కొట్టింది పాపం. వెంటనే ఆయన చనిపోయారు. ఆ మృతదేహాన్ని ఎవరి సహాయం లేకుండానే అతి రహస్యంగా దొడ్డిదారిన తీసుకొని పోయి ఊరి చివరనున్న నూతిలో పడేసి పైన చెత్తా చెదారంతో కప్పేసి ఏమీ తెలియని దానిలాగా ఇంటికొచ్చేసింది. ఇక తనకు ఎటువంటి ఆటంకాలు లేవు, తను విచ్చలవిడిగా తిరగచ్చు, తన సౌందర్యం చూపించి ఎందరినో క్రీగంట వశపరచుకుని వాళ్ళందరి వ్రతాన్ని పాడు చేసి నానాజాతి పురుషులతోనూ రమించుచు వర్ణ సంకురాలైతూ ఉండేది. అంతేకాకుండా పడుచు కన్యలను, భర్తలతో కాపురం చేయుచున్న పడుచులను తమ మాటలతో చేరదీసి వాళ్ళకు కూడా దుర్బుద్ధులు నేర్పించి పాడు చేసి విటులతో తిరుగుతూ ధనార్జన కూడా చేయసాగిందనమాట. ఇలాగ అన్ని పాప పనులు చేస్తూ ఉండేది ఆవిడ. జనకరాజా, యవ్వన బింకము ఎంతో కాలం ఉండదు కదా, కాలం ఒక్క రీతిగా ఉండదు. క్రమక్రమంగా ఆమెలో ఉన్న యవ్వనం నశించి శరీరమునందు మేహ వ్రణములు బయలుదేరినవి. అంటే శరీరం అంతా కొంచెం పాడైపోయే స్థితికి వచ్చిందనమాట. ఆ వ్రణముల నుండి చీము, రక్తము, రసీకారుట ప్రారంభమైంది. దానికి తోడు శరీరం అంతా కుష్టు వ్యాధిలాగా అయిపోయి దుర్గంధం వస్తూ ఉండిందనమాట. రోజు రోజుకి శరీర పటుత్వం కృషించి కురూపి అయి భయంకర రోగాలతో బాధపడుచు ఉండింది. మరి చేసిన పాపాలు ఊరికనే పోతాయా? ఆమె యవ్వనంలో ఉండగా ఎన్నో విధాల తృప్తి కలిగించిన విటులు కూడా ఇప్పుడు ఆమెను ఒక్కరు కూడా ఆమెను తొంగి చూడకుండా ఉన్నారు. ఆ పరిసర ప్రాంతానికి వెళ్ళినా తమకు కూడా అటువంటివి వస్తాయేమో అని ఆ వీధి ముఖం కూడా చూడకుండా ఉండేవాళ్ళు. కర్కస ఇలాగ నరక బాధల్ని అనుభవిస్తూ పురుగులు పడి కొంతకాలానికి చనిపోయింది. బ్రతికున్నన్నాళ్ళు ఒక్కనాడైనా పురాణ శ్రవణమైనా చేయని పాపిష్టిరాలు కదా. చనిపోయిన వెంటనే భయంకరులైన యమభటులు ఆమెను తీసుకొని పోయి ప్రేతరాజైన యముని సన్నిధిలో ఉంచగా యమధర్మరాజు చిత్రగుప్తుల వారిచే ఆమె పాపపుణ్యాల జాబితాను చూపించి, భటులారా, ఈమె పాపచరిత్ర అంతా ఇంతా కాదు, వెంటనే ఈమెను తీసుకెళ్లి ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభానికి కట్టేయండి అని చెప్పారు. విటులతో సుఖించినందుకు కాను యమభటులు ఆమెను ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభానికి కౌగిలించుకోమని చెప్పారు. భర్తను రాతి బండతో కొట్టి చంపినందుకు ఇనుప గదలతో కొట్టారు. పతివ్రతలను వ్యభిచారులుగా మార్చినందుకు సలసల కాగే నూనెలో ఆమెను పడేశారు. తల్లిదండ్రులకు అత్తమామలకు అపకీర్తి తెచ్చిన దానికి కాబట్టి సీసం కరిగించి ఆమె నోటిలోనూ చెవిలోనూ పోసి ఇనుప కడ్డీలు కాల్చి వాతలు పెట్టారు.
లాస్ట్కి కుంభీపాకం అనే నరకంలో వేయగా అందులో ఇనుప ముక్కులు గల కాకులు, విషసర్పాలు, తేళ్లు, జర్రులు కుట్టాయి. ఆమె చేసిన పాపాలకు ఇటు ఏడు తరాల వాళ్ళు, అటు ఏడు తరాల వాళ్ళు నరక బాధలు పడుతూ ఉండేవాళ్ళు. ఈ విధంగా నరక బాధలను అనుభవించి లాస్ట్కి కళింగ దేశంలో కుక్క జన్మం ఎత్తిందనమాట. నెక్స్ట్ జన్మలో ఆమె కుక్కగా జన్మనెత్తింది. ఆకలి బాధ పడలేక ఇల్లు ఇల్లు తిరుగుతూ ఉంటే అందరూ కర్రలతో కొడుతూ తిడుతూ తరుముతూ ఉండేవాళ్లే కానీ ఆ కుక్కకి ఎవరూ కూడా అన్నం పెట్టేవాళ్ళు కాదనమాట. ఇలా ఉంటే ఒకరోజు ఒక బ్రాహ్మణుడు కార్తీక సోమవారం వ్రతాన్ని ఆచరించి ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకుని ఆ ప్రసాదమును అరుగుపై పెట్టి కాళ్ళు చేతులు కడుక్కోవడానికి వెళ్ళారనమాట పక్కకి. ఆ సమయంలో ఈ కుక్క వచ్చి ఆ అన్నం తినేసింది, దేవుడికి పెట్టిన ప్రసాదం. వ్రతనిష్టాగరిష్ఠుడైన ఆ బ్రాహ్మణుడు పూజా విధానము చే జరిపించిన ఆ ప్రసాదం చేతను ఆ రోజు కార్తీక సోమవారం అవడం వల్ల, కుక్క ఆ రోజంతా ఏమీ తినకుండా ఉపవాసంతో ఉండడం వల్ల, శివపూజ పవిత్ర స్థానమైన ఆ ఇంట దొరికిన ఆ ప్రసాదాన్ని తినడం వల్ల ఆ కుక్కకు జన్మాంతర జ్ఞానం వచ్చింది. వెంటనే ఆ శునకము ఆ బ్రాహ్మణునితో, బ్రాహ్మణ నన్ను కాపాడుము అని మొరపెట్టుకునింది. ఆ మాటలు బ్రాహ్మణుడు విని బయటకు వచ్చి చూడగా కుక్క తప్ప ఇంకెవ్వరూ లేరు. మళ్ళీ రక్షింపుము రక్షింపుము అని కేకలు వినిపించాయి. అప్పుడు ఆ బ్రాహ్మణుడు బయటకు వచ్చి, ఎవరు నీవు, నీ వృత్తాంతం ఏంటి అని అడిగారు కుక్కని. అప్పుడు ఆ కుక్క, మహానుభావ, ఈ పుట్టుకకు వెనక పదిహేను జన్మల యందు విప్ర కులాంగనను నేను. ఈ కుక్కలాగా పుట్టడానికంటే కూడా అంతకుముందు నేను బ్రాహ్మణ స్త్రీగా పుట్టాను. వ్యభిచారిణై అగ్నిసాక్షిగా పెండ్లాడిన భర్తను చంపి వృద్ధాప్యములో కుష్ఠురాలై తనువు చాలించి తరువాత యమదూతల వల్ల మహా నరకాలను అనుభవించి పూర్వీకుల పుణ్యఫలం వల్ల ఈ జన్మలో కుక్కగా పుట్టాను. ఈరోజు మీరు కార్తీక సోమవార వ్రతం చేసి ఇక్కడ ఉంచిన ఈ ప్రసాదంను నేను తినుట వలన నాకు జ్ఞానోదయం కలిగింది. కావున ఓ బ్రాహ్మణోత్తమ, నాకు మహా ఉపకారంగా మీరు చేసిన కార్తీక సోమవార వ్రత ఫలం ఒకటి నాకిచ్చి మోక్షాన్ని కలిగించండి అని ప్రార్థిస్తున్నాను అని వేడుకునింది. అంటే కార్తీక సోమవారాలన్నీ ఇతను వ్రతం చేస్తూ ఉంటారు కదా, ఒక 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 సోమవార వ్రతంకి తగిన ఆ ఫలితాన్ని నాకు ఇవ్వండి, నాకు మోక్షం వస్తుంది అన్నట్టు అడిగింది. సోమవార వ్రతములో చాలా మహత్యం ఉన్నదని గ్రహించి ఆ బ్రాహ్మణుడు ఒక సోమవారం నాటి ఫలమును ఆమెకు దారబోశాడు. వెంటనే ఒక పుష్పక విమానం అక్కడికొచ్చి ఆమె అందరికీ వందనం చేసి అక్కడి వారందరూ చూస్తుండగానే ఆ విమానం ఎక్కి శివ సాన్నిధ్యాన్ని చేరుకుందనమాట. విన్నావా జనక మహారాజా, కావున ఈ కార్తీక సోమవారం వ్రతం ఆచరించి శివ సాన్నిధ్యమును పొందు అని వశిష్ఠుడు జనక మహారాజుకు హితబోధ చేసి ఇంకా ఇలా చెప్తూ ఉన్నారనమాట. ఇలాగా స్కాంద పురాణంలో కార్తీక మహత్యంలోని రెండవ అధ్యాయం ఈరోజు సమాప్తమైంది. రేపు మూడవ అధ్యాయం చూద్దాం.